హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ఐదు లక్షల మంది లబ్ధిదారులకు ఉచితంగానే ఈ యొక్క ఇల్లు నిర్మాణ పనులు పూర్తి అనేది చేయబోతున్నట్లు, రెండు సెంట్లు లేదా మూడు సెంట్లు ఇల్లు అనేది నిర్మించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి ఏ తేదీ లోపల గడువు అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మీరు ఇంకా ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోకపోయినట్లయితే ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. దీనితో పాటుగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మూడు ఆప్షన్లు మనకైతే ఇవ్వడం జరిగింది. ఇల్లు కట్టుకోవడానికి ఆప్షన్ వన్ మనమే ఇల్లు కట్టుకోవడం, ఆప్షన్ రెండు వారు సరుకులు అనేది మనకు పంపిణీ చేసినట్లయితే అంటే ఇంటికి సంబంధించిన సామాగ్రి పంపిణీ చేసినట్లయితే మనం ఇల్లు కట్టుకోవడం, మూడో ఆప్షన్ ఏంటంటే పూర్తిగా ప్రభుత్వం ఇల్లు నిర్మించి అందజేయడం. ఈ యొక్క ఆప్షన్ మూడు ఇళ్లకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. అంటే ప్రభుత్వమే ఇల్లు నిర్మించి మనకు అందజేయాలని ఆప్షన్ మూడు అనేది గత ప్రభుత్వ హయాంలో అందజే చెప్పారు కాబట్టి ఈ యొక్క ఆప్షన్ మూడుకి సంబంధించిన నిర్మాణాలపై మార్గదర్శకాల్లో మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. ఆ మార్పులు చేర్పులు అనేది ఏమిటి, అలాగే మనకు గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇళ్లకు సంబంధించిన లేఅవుట్లు అనేది ఇచ్చున్నారో ఈ యొక్క లేఅవుట్ల మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం మార్పులు చేర్పులు అనేది చేసి రీ లేఅవుట్లు అయితే చేయబోతోంది. మీకు గతంలో ఒక సెంటు ఇంటి స్థలం కనుక ఇచ్చి ఉండి మీరు ఇంకా ఇంటి నిర్మాణ పనులు కనుక ప్రారంభించకపోయినట్లయితే ఆ ఒక ఇంటి స్థలాన్ని మీకు రీ లేఅవుట్ అనేది చేసి రెండు సెంట్లుగా మీకైతే కేటాయించడం జరుగుతుంది. అలాగే ఒకటిన్నర సెంట్లు లేఅవుట్లు మీకు కనుక అందజేసినట్లయితే ఆ ఒకటిన్నర సెంట్ను మూడు సెంట్లుగా మార్చి మీకు కొత్తగా ఈ యొక్క పట్టాలు అనేది మీకైతే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మీరు ఇల్లు కనుక మీకు లేకపోయినట్లయితే ఎక్కడికి వెళ్ళి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్గా కావాలి అనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు ఇంకా ఫాస్ట్ అప్డేట్స్ కావాలి అనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో నేను వీడియో అనేది పోస్ట్ చేయడానికన్నా ముందుగానే అప్డేట్స్ అందులో నేను మీకైతే పోస్ట్ చేస్తాను. అలాగే తక్కువ ధరకే ఆన్లైన్లో షాపింగ్ చేయాలని ఎవరైనా సరే అనుకున్నట్లయితే దానికి సంబంధించి వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఇక్కడ చూడండి, చాలా వరకు తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ నేను మీకైతే షేర్ చేస్తుంటాను. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఈ యొక్క ఛానల్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఎంతో కొంత మీకు ఆఫర్లు అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ మనకైతే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఇల్లు లేని పేదలు ఉన్నారో అటువంటి వారందరికీ కేంద్ర ప్రభుత్వం కీలక మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలను గుర్తించి కేంద్ర గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన సర్వేలు అనేది గడువు అనేది దేశవ్యాప్తంగా రెండు నెలల క్రితమే ముగియడం జరిగింది. రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో ఐదు లక్షల మందికి పైగా పేదలకు ఇల్లు లేని విధంగా గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి లిస్టు కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించడం జరిగింది. దీనిపై స్పందించిన కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన తాజా అప్డేట్ మనకైతే ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా సర్వే అనేది చేయబోతున్నట్లు దీనికి సంబంధించిన అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ యొక్క సర్వే అనేది నవంబర్ ఐదో తేదీ వరకు గడువు అనేది మనకైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలు, ఇల్లు లేని నిరుపేదలు ఎవరైనా సరే ఉన్నట్లయితే ప్రస్తుతం తాజాగా వచ్చిన కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇంకా మీకు అర్హత అనేది ఉండి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలు ఎవరు కనుక ఎవరైనా సరే ఉన్నట్లయితే అటువంటి వారందరూ మీ గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన ఏఈ కార్యాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి దరఖాస్తు కనుక చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా ఐదు లక్షల మంది లబ్ధిదారులకు ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన ఏఈ కార్యాలయాల్లో మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు ఇల్లు అనేది శాంక్షన్ అయితే చేయబోతున్నారు. ఇకపోతే రీ లేఅవుట్లకు సంబంధించి గతంలోనే ఒక అప్డేట్ మనకు పార్థసారథి గారు అయితే ఇవ్వడం జరిగింది. మనకు గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఒక సెంటు, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఒకటిన్నర సెంట్లో మీరు ఇల్లు కట్టుకునే విధంగా ఈ యొక్క లేఅవుట్లు అనేది అయితే మనకైతే అందజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇల్లు కట్టుకునే విధంగా చర్యలు చేపడతామని, అంటే రెండు మూడు సెంట్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రెండు అలాగే మూడు సెంట్లు ఇళ్లకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఒక సెంటు ఒకటిన్నర సెంటు ఇళ్లకు సంబంధించి ఇంకా ఈ యొక్క లేఅవుట్లలో అంటే గత ప్రభుత్వ హయాం మనకు లేఅవుట్లు అనేది ఇచ్చి మనకు ఇంటి స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మనకు సంబంధించిన పట్టాలు అనేది ఇచ్చి హద్దులు మనకైతే ఇవ్వడం జరిగింది. అయితే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి దూరంగా ఉండడం, అలాగే పట్టణాలకు మరీ దూరంగా ఉండడంతో చాలా మంది ఇళ్ల నిర్మాణ పనులు చేసుకోకపోవడంతో అంటే ఇల్లు అనేది కట్టుకోకపోవడంతో ఆ యొక్క లేఅవుట్ అనేది ఖాళీగా అలాగే ఉండిపోవడం జరిగింది. ఇలా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఖాళీగా ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో అంటే ఖాళీగా ఏదైతే లేఅవుట్లు అనేది ఉన్నాయో ఈ యొక్క లేఅవుట్లలో రెండు సెంట్లు మూడు సెంట్లుగా రీలేఅవుట్ అయితే చేయబోతున్నారు. ఉదాహరణకు మీకు గత ప్రభుత్వ హయాంలో ఒక సెంటు స్థలం అనేది మీకు ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉన్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వం మీకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్ల స్థలం మీకు అయితే అందజేస్తారు. అదే మీరు పట్టణ ప్రాంతాల్లో రెండు ఒకటిన్నర సెంటు కనుక అందజేసినట్లయితే రెండు సెంట్లు మీకైతే కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా రీ లేఅవుట్లు అనేది చేసి అంటే మీకు గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన పట్టాలు అనేది రద్దు అనేది చేసి వాటి స్థానంలో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన రెండు సెంట్లు మూడు సెంట్లలో ఈ యొక్క పట్టాలు అనేది మీకు మరొకసారి కొత్తగా మీకైతే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతుంది. అలాగే రెండు సెంట్లు మూడు సెంట్లు ఇళ్లకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది తీసుకుని ఉండి ఇంకా ఇల్లు కట్టుకుని వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ గుర్తించి వారికి సంబంధించి వేరొక ప్రాంతంలో రెండు సెంట్లు మూడు సెంట్లు ఇల్లు స్థలం అనేది ఇచ్చే విధంగా వేరొక ప్రాంతానికి తరలించే విధంగా లబ్ధిదారులతో చర్చించి రెండు సెంట్లు మూడు సెంట్లు చొప్పున అందజేస్తామని, దీనికి సంబంధించి ఇళ్ల స్థలాలు పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు చేపడతామని అయితే తెలియజేశారు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ పథకానికి సంబంధించి నాలుగు లక్షలకు పైగా ఇల్లు అనేది రద్దు అనేది చేశారని, వారికి పేమెంట్ అనేది అందజేయలేదనేది గుర్తించడం జరిగింది. ఎన్టీఆర్ ఈ యొక్క హౌసింగ్ స్కీమ్ కు సంబంధించి గత ప్రభుత్వం అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎవరికైతే పేమెంట్ అనేది పెండింగ్ లో ఉన్నాయో వారందరికీ సంబంధించి కూడా పేమెంట్ అనేది ఎంతమంది ఇంకా పెండింగ్ లో ఉన్నాయనేది గుర్తించి వారికి కూడా పేమెంట్ అనేది త్వరలోనే అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ విధంగా ఎవరికైతే గత ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ సంబంధించి అర్హత అనేది ఉండి రద్దు చేసిన వారు ఉన్నారో అటువంటి వారందరికీ మరొక అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు మంత్రి పార్థసారథి గారు మనకు ఒక అప్డేట్లు అయితే తెలియజేశారు. ఇకపోతే option one, option two, option three ఇళ్లకు సంబంధించి కూడా అప్డేట్ మనకైతే ఇవ్వడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఆప్షన్ వన్ ద్వారా మీరే మీకు డబ్బులు కనుక అందజేసినట్లయితే మీరు వివిధ స్టేజ్లో ఇల్లు అనేది కట్టుకున్న వెంటనే మీకు బిల్లు అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. ఆప్షన్ రెండు ఏమిటంటే మనకు ఇసుక కావచ్చు, అలాగే స్టీల్ కావచ్చు, ఐరన్ కావచ్చు, ఇటువంటివి సిమెంట్ కావచ్చు, ఇటువంటి మనకు ప్రభుత్వం అందజేసినట్లయితే మనమే మనకు నచ్చినట్లు ఇల్లు కట్టుకునే ఆప్షన్ మనకు రెండైతే ఇవ్వడం జరిగింది. మూడో ఆప్షన్ ఏమిటంటే మనం ఇల్లు కట్టుకోలేని సామర్థ్యంలో ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ పూర్తిగా ప్రభుత్వం ఇల్లు కట్టి మనకు అందజేయాలని చాలా మంది ఆప్షన్ మూడు సెలెక్ట్ అయితే చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆప్షన్ మూడు ఇళ్లకు సంబంధించిన మార్గదర్శకాల్లో స్వల్ప మార్పులు అయితే చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఆప్షన్ మూడు కింద చాలా మంది కాంట్రాక్టర్లకు ఇల్లు అనేది అయితే అప్పగించడం జరిగింది ఆప్షన్ మూడు కింద. అయితే చాలా మంది కాంట్రాక్టర్లు ఏం చేశారంటే ఇల్లు అనేది పూర్తి అనేది కాకుండానే ఇల్లు అనేది పూర్తి అనేది అయినట్లు బిల్లు అనేది జనరేట్ చేయడంతో చాలా మంది ఇల్లు కట్టుకోకపోయినా కూడా వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది సంబంధిత ఎవరైతే డీలర్ అంటే కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు వెళ్ళిపోయినట్లు ప్రస్తుత ప్రభుత్వం దీనికి సంబంధించి గుర్తించడం జరిగింది. ఇలా ఎంతమందికి సంబంధించి పేమెంట్ అంటే ఇల్లు అనేది కట్టకుండానే ఎంతమందికి పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు వెళ్ళింది అనేది గుర్తించి చాలా మందికి సంబంధించిన లిస్ట్ అనేది అయితే ప్రస్తుత ప్రభుత్వం రెడీ చేయడం జరిగింది. అంటే మీకు ప్రభుత్వం ఇల్లు కట్టి అందజేస్తామని అయితే తెలియజేశారు కాబట్టి ఇల్లు అసలు స్టార్ట్ అనేది చేయకపోయినా కూడా ఇల్లు అనేది కట్టేసినట్లు డబ్బులు జనరేట్ అనేది అయితే చేసుకోవడం జరిగింది. మరికొంతమందికి బేస్మెంట్ లెవెల్లో ఉన్న ఇల్లు స్లాబ్ లెవెల్లో ఉన్నా కూడా ఇల్లు అనేది పూర్తి అనేది అయినట్లు బిల్లు అనేది జనరేట్ చేసి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు మళ్లించుకున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం భారీ మొత్తంలో ఈ యొక్క స్కామ్ అనేది జరిగినట్లయితే గుర్తించడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే చేశారో వారందరికీ సంబంధించి ఎవరైతే ఈ యొక్క కాంట్రాక్టర్లు ఉన్నారో వారందరినీ పిలిపించి వారి ద్వారానే ఇల్లు అనేది కట్టే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇంకా ఎవరికైనా సరే బిల్లు అనేది పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే బిల్లులు అనేది త్వరగా వారికి జనరేట్ అనేది చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అయితే ఈ యొక్క ఆప్షన్ మూడుకి సంబంధించి కావచ్చు, ఆప్షన్ రెండుకి సంబంధించి కావచ్చు, ఆప్షన్ ఒకటికి సంబంధించి కావచ్చు, సంబంధిత అధికారులు తప్పనిసరిగా ఆ యొక్క లేఅవుట్లు ఎక్కడైతే ఉన్నాయో అంటే అక్కడ ఏదై ఎక్కడైతే ఇల్లు అనేది కడుతున్నారో అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా సంబంధిత అధికారులు ఇల్లు ఎంతవరకు కడుతున్నారు, ఎంత కట్టారు, ఏ విధంగా కట్టారు, నాసిరకంగా ఏమైనా సరే వాడారా, ఇల్లు ఉండడానికి అనుగుణంగా ఉందా లేదా అనేది గుర్తించి మిగతా బిల్లు అనేది జనరేట్ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అంటే తప్పనిసరిగా మీరు ఒక స్టేజ్ లో అంటే బేస్మెంట్ లెవెల్లో ఇల్లు కట్టారని మీరు అధికారులు కనుక డాక్యుమెంట్లు అప్లోడ్ అనేది చేసినట్లయితే సంబంధిత అధికారులు వెంటనే వచ్చి అక్కడ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇల్లు అనేది కడుతున్నారా లేదా, ఎంతవరకు కట్టారు అనే దానికి సంబంధించిన అధికారులు పరిశీలించిన తర్వాత మాత్రమే మిగతా విడత పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేయబడుతుంది. మీరు ఇల్లు అనేది కట్టకపోయినా సంబంధిత అధికారులు ఎవరైతే అసిస్టెంట్ ఇంజనీర్లు ఉన్నారో వంద శాతం తప్పనిసరిగా ఇళ్ళ ఇళ్లకు సంబంధించిన పరిశీలన చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రతి నెల కొన్ని ప్రాంతాల్లో సెలెక్ట్ అనేది చేసుకుని ఏ విధంగా ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నారు అనే దాన్ని అయితే తప్పనిసరిగా వెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఇప్పటికే చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మూడు లక్షల నలభై ఏడు వేల మందికి సంబంధించిన ఇల్లు అనేది వివిధ దశల్లో ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాంలో ఆప్షన్ మూడుకి సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల నలభై ఏడు వేల మందికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు చేపట్టారని, ఇందులో ప్రస్తుతానికి తొంభై ఎనిమిది వేల నుంచి లక్ష లోపల ఇల్లు మాత్రమే పూర్తి అనేది అయ్యాయని, ఈ నెల చివరాఖరు లోపల మిగిలిన వారందరికీ సంబంధించి కూడా ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసుకునే విధంగా చర్యలు అనేది చేపట్టాలని అధికారులకు ప్రస్తుతం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.
ఈ నెల చివరాఖరు లోపల మూడు లక్షల మందికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది చేసి ఈ నెల చివరాఖరులో వారికి సంబంధించిన ఇళ్లకు సంబంధించిన తాళాలు అనేది లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల చివరాఖరులో మూడు లక్షల మందికి సంబంధించిన గృహప్రవేశాలు చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది ప్రస్తుతానికి ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి మనకు తాజాగా ఉన్న అప్డేట్ ఏమిటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఎవరైనా సరే ఇల్లు అనేది లేకపోయినట్లయితే అటువంటి వాళ్ళందరూ గృహ నిర్మాణ శాఖకి సంబంధించిన ఏఈ కార్యాలయాల్లో దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని ఒక అప్డేట్లో మనకైతే రావడం జరిగింది. ఇది పూర్తిగా మనకు ఇళ్లకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి.